ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా thanks. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయినా, ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీ మెంబర్స్ అయినా అందరూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తూ, ధైర్యాన్ని చెప్తూ మెసేజెస్, కాల్స్ చేసినందుకు. అండ్ ఆల్సో సారీ, because నేను ఈ సిచ్యువేషన్లో ఉండడం వల్ల చాలా వరకు నేను రెస్పాండ్ అవ్వలేకపోయాను. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఎన్నో కాల్స్, మెసేజెస్ వచ్చినా నేను రియాక్ట్ అవ్వలేని సిచ్యువేషన్ అది. అమ్మ ఇప్పుడు సేఫ్గానే ఉంది, సేఫ్గా డిశ్చార్జ్ కూడా అయింది. అసలు అమ్మకి ఏమైందో నేను ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయాలనుకుని నేను ఈ వీడియోని చేస్తున్నాను. ఆగస్ట్ 1 ఎర్లీ మార్నింగ్ కళ్ళు తిరిగి సడన్గా పడిపోయారంట. అసలు ఏమైందో ఏంటో అని హాస్పిటల్కి తీసుకెళ్ళగానే ఇమీడియట్గా ఎమర్జెన్సీలో అడ్మిట్ చేసేసారంట. చెయ్యగానే నార్మల్గా ఏదో బీపీలో అన్నారు, కానీ కండిషన్ అయితే సివియర్గా అయిపోయిందంట. సో ఎంఆర్ఐ తీస్తే అసలు ఏంటో తెలుస్తుంది అని చెప్పేసి ఎంఆర్ఐ తీసుకెళ్తే తన బాడీ అస్సలు సపోర్ట్ చెయ్యట్లేదంట ఎంఆర్ఐ స్కానింగ్ తీయనికి. ఎంఆర్ఐ స్కానింగ్ తీసుకెళ్ళినప్పుడు అక్కడ వచ్చిన మేజర్ ప్రాబ్లం వల్ల బ్రీతింగ్ ప్రాబ్లం. సో రిస్క్ వద్దని చెప్పేసి నెక్స్ట్ డే పోస్ట్ పోన్ చేసేసారు. నాకు ఆల్మోస్ట్ ఆగస్ట్ 1 ఆఫ్టర్నూన్ ఏమో తెలిసింది. నేను మార్నింగ్ లేవగానే యాక్చువల్లీ అమ్మకు కాల్ చేస్తాను. ఆ రోజు మాత్రం మాట్లాడలేదన్నమాట. నేను ఏదన్నా బిజీలో ఉందేమో అనుకున్నాను. ఇలా ఇంజెక్షన్ ఇచ్చి చేతులన్నీ వాచిపోయాయంట, అవన్నీ ఇక్కడ చూపిస్తుంది. తర్వాత కాల్ ఆన్సర్ చేయట్లేదని నేను పిన్ని వాళ్ళకి చేశాను. పిన్ని వాళ్ళు చెప్పారు లైక్ ఏం కాలేదు, జస్ట్ కళ్ళు తిరగడం వల్ల హాస్పిటల్లో అడ్మిట్ చేశాము అని. కానీ అప్పటికే చాలా సీరియస్ అయిపోయింది. బట్ మళ్ళీ నేను బాధపడతాను, నేను ఏడుస్తాను అని చెప్పేసి నాకు ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఏమి ఇవ్వలేదు. So MRI scanning next day తీసినప్పుడు ఈ రిపోర్ట్స్ అన్నీ వచ్చాయంట. నన్ను మాత్రం ఎక్కువగా అవాయిడ్ చేస్తున్నారు, because నేను ఫీల్ అవుతానని. నేను చాలా సెన్సిటివ్. బట్ అప్పటికి 1-2 డేస్ పాస్ అయిపోయాయి, అయినా నన్ను రానివ్వట్లేదు. ఇంకా 5thకి నా వల్ల అవ్వలేదు. నేను ఇంకా ఇమీడియట్గా అమ్మని చూడాలని చెప్పేసి బయలుదేరిపోయి వచ్చేసాను. వాళ్ళు మాత్రం నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు అనమాట. నువ్వు ధైర్యంగా ఉండు, ఏం కాలేదు, మేము చూసుకుంటున్నామని. బట్ నా మనసు ఆగక నేను మాత్రం ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోయాను పాపని తీసుకొని. హాస్పిటల్కి వెళ్ళేసరికల్లా ఇలా రిపోర్ట్స్ వచ్చాయని చూపిస్తున్నారు. అసలు మేజర్ ప్రాబ్లం ఏంటంటే అమ్మకి బ్రెయిన్లో ఒక మార్క్ అనేది ఉంది. అది గత 12-13 ఇయర్స్ ముందు ఉండే. బట్ న్యూరాలజీకి కన్సల్ట్ అయినప్పుడు జస్ట్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు, ఇదంతే పెద్ద సీరియస్ ఇష్యూ ఏం కాదు అన్నారు. ఇలా ఆమె కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది. సో పిన్ని అలా పట్టుకొని ఉండాలన్నమాట, ఈవెన్ బెడ్ మీద కూడా. సో నార్మల్గా అయితే 2-3 డేస్లో డిశ్చార్జ్ అవుతుంది అనుకున్నాం, కానీ 8 డేస్ హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. మేము రాగానే అదోలా పడుంది బెడ్ మీద. ఇంకా చూసి తట్టుకోలేకపోయాను నేనైతే. బట్ కొంతమంది ఉంటారు పాజిటివ్గా రియాక్ట్ అవ్వాల్సిన టైంలో కూడా నెగిటివ్గా రియాక్ట్ అయిపోతూ ఉంటారు. బట్ అవన్నీ పక్కన పెట్టేస్తే మనం నవ్వుతూ ఉన్నంత మాత్రాన లైఫ్ అంతా నవ్వుతూ ఉన్నట్టే కాదండి, ఆ నవ్వు వెనకాల కూడా ఎంతో బాధ ఉంటుంది. ఇప్పుడు చూడండి, నిన్నటిదాకా మా అమ్మ హాస్పిటల్లో బెడ్ మీద పడుంది. ఇప్పుడు నేను రాగానే నన్ను చూస్తూ నవ్వటం మొదలుపెట్టింది. ఎందుకంటే నేను ఏడవద్దు అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇంకా ఆమెకు అది ఇది చెప్తూ ఆ మైండ్ని డైవర్ట్ చేస్తూ ఉన్నాము. ఆమె నవ్వినంత మాత్రాన నవ్వుతూ బాగానే ఉందని కాదు అర్థం. అక్కడ తను ఎలాంటి పెయిన్లో ఉందో కనీసం నేను ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వలేను. ఇంకా లాస్ట్ డే బిఫోర్ 2 డేస్ ముందనమాట లాస్ట్ ఫైనల్ టెస్ట్ చేశారు. అది వచ్చేసి హెడ్ టిల్ట్ అంట. అది తీసుకెళ్ళగానే అసలు ఏదో ట్యాబ్లెట్ ఇచ్చారంట. అసలు కింద మీద అయిపోయినట్టు అయింది నాకు అని చెప్పేసి అన్నది. సో తన పొజిషన్ అయితే ఇప్పుడు ఇలా ఉంది. ఫైనల్లీ రిపోర్ట్స్ ఏమని వచ్చాయంటే బీపీలో ఒక ప్రాబ్లం ఉంది అండ్ బిఫోర్ తనకు హార్ట్ ప్రాబ్లం కూడా ఉండే, అండ్ ఇప్పుడు వచ్చేసి ఈ ప్రాబ్లం అన్నమాట. అన్ని ప్రాబ్లమ్స్ ఏదో మాకే వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. ప్రజెంట్ అయితే అమ్మ బాగానే ఉంది, అంత పెద్ద గండం నుంచి అయితే బయటపడ్డది. నాకు ఈ విషయంలో తెలిసింది మాత్రం ఒకటే, ఆయన వచ్చేసి మా మామయ్య ఇంకా లాస్ట్లో వచ్చారు. ఇక్కడ అత్తయ్య కూడా బాగాలేదంట, బట్ మా అత్తయ్యని అక్కడ అలా వదిలేసి వాళ్ళ చెల్లి కోసం అని పరిగెత్తుకుంటూ వచ్చారు. ఒక్కటి మాత్రం నాకు ఈ సిచ్యువేషన్లో అర్థమైంది ఏంటంటే, ఇప్పుడనే కాదు నేను ఎప్పుడూ ఒకటే అంట, మన దగ్గర ఏదైతే ఉంటుందో దాన్ని ఆశిస్తూ వచ్చే వాళ్ళు ఎప్పుడు అది మన వాళ్ళు కాదు. మన కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకునే వాళ్ళే మన వాళ్ళని. ఇది నేను ఎప్పటి నుంచో నమ్ముతూ వస్తాను. అండ్ ఇప్పుడైతే నాకు చాలా లాజికల్లీ కానీ లైవ్గా కానీ ఇప్పుడైతే ప్రూవ్ అయింది. ఎవరు ఏంటో నాకు ఈ సిచ్యువేషన్లో చాలా బాగా తెలిసొచ్చింది. ఎంతగా మగాళ్ళు తోడున్నా ఆడవాళ్ళ తోడనేది చాలా ఇంపార్టెంట్. ఈ సిచ్యువేషన్లో ఫస్ట్ 4 డేస్ నేను మా అమ్మ దగ్గర లేను. బట్ మా అమ్మని కంటికి రెప్పగా చూసుకున్న మా పిన్ని వాళ్ళకైతే నేను జీవితాంతం రుణపడిపోయి ఉంటాను. ఇక్కడ తెలిసిపోతుంది అసలు మన వాళ్ళు అనుకునే వాళ్ళు ఎప్పుడూ మన వాళ్ళు కాదు.
అదేంటో కానీ ఎన్ని టెస్ట్ చేసినా అసలు ప్రాపర్ రిజల్ట్ అనేది రావట్లేదన్నమాట. ఇంకా డాక్టర్స్ కూడా అంతా బాగానే ఉంది, నువ్వు ఎందుకు ఇట్లా సిక్ అవుతున్నావు అని చెప్పేసి షాక్ అవుతూనే ఉన్నారు. ఆ హెడ్ టిల్ట్ అనే టెస్ట్కి తీసుకెళ్ళినప్పుడు అదంతా అదోలా ఉండేనంట. సో తన ఎక్స్పీరియన్స్ అంతా పిన్నికి చెప్తూ ఉంది.
అందరికీ మరొకసారి చాలా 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 thanks. అమ్మ ఇప్పుడు చాలా సేఫ్గా ఉంది. చూసారు కదా, వీడియోలో కూడా చాలా వరకు నవ్వుతూనే కనిపిస్తుంది. So yeah, thank you so much అండి మీ బ్లెస్సింగ్స్కి.